హాయ్ అండి, అందరికీ నమస్కారం. marugumandu ఎలా తయారు చేస్తారు, అసలు ఈ marugumandu నిజమా కాదా, ఈ marugumandu వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ marugumandu అనేది మనకు పూర్వకాలం నుంచే ఉన్నదండి. ఈ marugumandu యొక్క ఉపయోగాలు ఏంటి అంటే, మన మాట మన భర్త కానీ మన భార్య కానీ, అలాగే ప్రేమికుల మధ్య సమస్య ఉండి అబ్బాయి అమ్మాయి మాట వినకున్నా, అమ్మాయి అబ్బాయి మాట వినకున్నా, అత్త కోడళ్ళ మధ్య సమస్య, తల్లిదండ్రుల పిల్లల సమస్య, వీటి అన్నిటినీ మనం ఈ marugumandu ద్వారా అరికట్టచ్చండి. ఏ విధంగా అంటే, ఈ marugumanduను మనం రెండు రకాలుగా తయారు చేసుకుంటాము. స్వయంగా మా తండాల్లో మేము తయారు చేస్తామండి. అందువలన ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు, అందువలన ఏ చిన్నపాటి అనారోగ్య సమస్య కూడా ఉండదు. marugumanduని ఒకటి పసరు రూపంలో తయారు చేస్తాము, రెండవది పొడి. ఈ పసరు రూపంలో తయారు చేసిన marugumanduని చెప్పులకు, బట్టలకు, తలకు రాస్తామండి. పూయడం ద్వారా ఎంతటి మొండి వారైనా సరే మన మాట వింటారు. అదేవిధంగా పౌడర్ రూపంలో తయారు చేసిన మందుని తినే తాగే వాటి పదార్థంలో పెట్టొచ్చండి. Chicken, mutton, juice, tiffin, cool drinks ఏదైనా సరే మనం తినే తాగే వాటిలో పెట్టొచ్చండి. ఇది పెట్టిన తర్వాత మనం చెప్పినట్టుగా నడుచుకుంటారండి. ఈ వీడియో చూసినందుకు.